జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము ఇరవై నాలుగవ శ్లోకము. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ అశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, అత్యంతమైనటువంటి ఆనందాన్ని అనుగ్రహించేటటువంటిది ఆత్మసాక్షాత్కారం. అట్లాంటి అద్భుతమైన ఆనందకరమైనటువంటి ఆత్మసాక్షాత్కారాన్ని పొందటము కోసము కావలసిన సాధనను ఇంకా చెబుతూ ఉన్నాను, విను అర్జున. సంకల్పాల వల్ల ఏర్పడేటటువంటి కోరికలను త్యజించాలి. సంకల్పమంటే నాది అనే ఒక స్వభావము. నాది అని అనుకోవటం వల్ల ప్రపంచములో నీకు ఎన్నో బాంధవ్యాలు ఏర్పడతాయి. ప్రపంచములో ఉండేటటువంటి వస్తువుల మీద కోరికలు ఏర్పడతాయి. అయితే నేను ఆత్మను అనే ఒక భావనతోని ఈ ప్రాపంచికమైన బాంధవ్యాలను, ప్రాపంచికమైన వస్తువుల మీద ఉండే ఆలోచనలను త్యజించాలి. అంతేకాకుండా ఇక ఇంద్రియాలని కూడా అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఎప్పటికప్పుడు నిగ్రహపరుస్తూనే ఉండాలి. ఇంద్రియాలకు ప్రపంచములో ఉన్నాం కనుక ప్రపంచములోని వస్తువులతోని సంపర్కం ఏర్పడుతూ ఉంటుంది. ఏర్పడినప్పుడు విషయాలకు ఆ అనుభవము తెలుస్తూ ఉంటుంది. దానినేమి మనం తప్పించలేం. అయితే ఆ అనుభవము మీద మనస్సులో ఎటువంటి పట్టు ఏర్పడకుండా చూసుకోవాలి.
ఆ రకంగా సంకల్పము వల్ల ఏర్పడినటువంటి కోరికలను త్యజిస్తూ ఉండు, ఇంద్రియాలను అన్ని విధాలుగా నిగ్రహపరుస్తూ ఉండు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అత్యంత ఆనందాన్ని మనకి ఇచ్చేటటువంటి ఆత్మసాక్షాత్కారాన్ని పొందటము కోసము కావలసిన మరింత సాధనానుష్ఠానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పినటువంటి సాధనను చేసే ప్రయత్నము చేస్తూ అత్యంతమైన ఆనందాన్ని మనకు అనుగ్రహించే ఆత్మసాక్షాత్కారాన్ని పొందే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ అశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సాక్షాత్తుగా భగవానుడే వసుదేవునికి ఎనిమిదవ కుమారుడిగా శ్రీకృష్ణుడిగా జన్మించాడు. యదా యదా హి ధర్మస్య క్షయో వృద్ధిశ్చ పాప్మనః తదా తు భగవాన్ ఈశ ఆత్మానం సృజతే హరిః. ఎప్పుడెప్పుడైతే ధర్మము నశించి అధర్మము వృద్ధి చెందుతుందో అప్పుడు పరమనియామకుడైనటువంటి దేవదేవుడైనటువంటి శ్రీహరి అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు కేవల తన సంకల్పమాత్రము చేత అవతరిస్తూ ఉంటాడు. నహ్యస్య జన్మనో హేతుః కర్మణో వా మహీపతే ఆత్మ మాయాం వినేశస్య పరస్య ద్రష్టురాత్మనః. ఓ పరీక్షిన్నరేంద్ర, భగవంతుని యొక్క ఆవిర్భావమునకు కానీ అంతర్ధానమునకు కానీ కర్మలకు కానీ అతను చేసేటటువంటి చేష్టితములకు కానీ కేవలం అతని సంకల్పము మాత్రమే కారణం, మరొక్క కారణమంటూ లేనే లేదు. భగవానుడికి ఈ సృష్టిలో జరిగేటటువంటి సకల కర్మలు ఏకకాలములో తెలుస్తాయి. అయితే ఆ దేవదేవుడిని, ఆ శ్రీమన్నారాయణుడిని ఏ కర్మ కానీ ఏ కర్మ ఫలము కానీ ప్రభావితము చేయలేదు. యన్మాయా చేష్టితం పుంసః స్థితి ఉత్పత్తి అప్యయాయహి అనుగ్రహ తత్ నివృత్తే. భగవానుడు ఈ జగత్తునంతటినీ సృజించి కాపాడి తిరిగి లయము చేస్తూ ఉంటాడు తన కేవల సంకల్ప మాత్రము చేత. ఎందుకు చేస్తాడంటే జీవులను ఉద్ధరించి ఆ జీవులను జన్మ మృత్యువు అనేటటువంటి ఈ సంసార చక్రము నుండి విముక్తులను చేయటం కోసం అనుగ్రహముతో భగవానుడు కేవల తన సంకల్పమాత్రము చేత ఈ కార్యములన్నీ సృష్టి స్థితి లయ కార్యములన్నీ నిర్వహిస్తూ జీవుడిని తన భగవద్ధామమును చేరుకునేటట్టుగా జీవుడిని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ జీవోద్ధరణ కోసమనే తన సంకల్ప మాత్రము చేత సకల కార్యములను, సకల అవతారములను, సకల చేష్టితములను నిర్వహిస్తూ ఉంటాడు పరమాత్మ అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకము. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాణశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాణశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.